మొదటిసారిగా భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగులో అక్టోబర్ ట్వంటీ ఫోర్త్ రోజు మొదటిసారిగా హైదరాబాద్ స్టేట్ హైదరాబాద్ నగరంలో విస్తరించడం జరిగింది. తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేను వరకు she team యొక్క పనితీరు చూసిన తర్వాత ఉన్నతాధికారులు, కొంతమంది మేధావులు కూర్చొని ఈ she team work బాగుందనే ఉద్దేశంతో రెండు వేల పదిహేనులో తెలంగాణ స్టేట్ మొత్తం కూడా విస్తరించడం జరిగింది. మొత్తం మూడు వందల ముప్పై టీమ్స్ పనిచేస్తున్నాయి. మేమంతా కూడా ఒక ఎస్ఐ ఉంటాడు, ఒక హెడ్ ఒక ఏఎస్ఐ, ఒక హెడ్ కానిస్టేబుల్, ఇద్దరు ఉమెన్ పీసీలు ఉంటారు. అందరం కూడా సివిల్ దుస్తుల్లో ఉంటాం, మేము యూనిఫామ్లో ఉండం. ఎందుకు యూనిఫామ్ ఉండం అంటే మనకు అనా- అనాది నుంచి ఒక ఫోబియా ఉంది. పోలీస్ అంటే యూనిఫామ్ అంటే అమ్మ పోలీసులకు ఏదైనా ఈ విషయం చెప్తే భయం అనేది ఉందన్నట్టు. ఆ ఫోబియా తోటి చెప్పాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఏం చేసిందంటే మీరంతా కూడా సివిల్ దుస్తుల్లో ఉండాలి, ఫ్రెండ్లీలాగా జనంలో కలిసిపోవాలి. ఎవరైతే మాకు చిన్న చిన్న కెమెరాలు పెట్టుకుంటాం మేము ఇక్కడ, తెలియదు మీకు కనపడవు, మేము జనంలో తిరుగుతుంటాం. ఎవరైనా తెలవకుండా అమ్మాయిని కావాలని మోచేతులతో ఎక్కడన్నా ప్రదేశంలో ప్రైవేట్ ప్రదేశంలో టచ్ చేసినప్పుడు కూడా వాళ్ళని మేము తీసుకొచ్చి కేసు పెట్టి జైలు పంపించడం జరుగుతుంది. కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. మైనర్లు అయితే కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. మేజర్లు అయితే ఖచ్చితంగా కౌన్సిలింగ్ చేసి ఫస్ట్ వార్నింగ్ ఇచ్చి సెకండ్ వార్నింగ్లో వాళ్ళ ప్రవర్తన మారిపోతే ఖచ్చితంగా లీగల్ చట్టపరమైన చట్టపరంగా కేసు పెట్టి పంపించడం జరుగుతుంది. మీరందరూ కూడా మా she team number తెలుసా మీకు అందరికీ ఉందా? నేను చెప్తున్నాను, eight seven one two six eight six zero five six. ఈ నెంబర్కు మీరు ఖాళీ మెసేజ్ చాలు, మీ యొక్క వివరాలను కూడా గోప్యతగా ఉంచడం జరుగుతుంది. బయటికి ఎట్టి పరిస్థితుల్లో చెప్పము. మీరు ఏం ఏం మెసేజ్ పెట్టినా చాలు, కాల్ మెసేజ్ అయినా కానీ వాయిస్ కాల్ కానీ మీ ఇష్టం. సార్ ఇట్లా ఫలానా విధంగా నేను ఇబ్బంది పడుతున్నా, ఫలానా వ్యక్తి నన్ను హరాస్ చేస్తుండు, ఫలానా వ్యక్తి నన్ను ఫోన్లో హరాస్ చేస్తుండు, అతను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు అని మా ఖాళీ ఒక మెసేజ్ పెట్టేటట్టే మీ ప్రాబ్లం క్లియర్ చేసి దాన్ని మళ్ళీ తిరిగి మీకు మెసేజ్ పెట్టడం జరుగుతుంది. మీ ప్రాబ్లం క్లియర్ అయిందమ్మా, మీకు ఎలాంటి ఆందోళన అవసరం లేదు, మీరు ఎలాంటి కంగారు పడనంత అవసరం లేదు, నిర్భయంగా మీరు కాలేజీకి వెళ్ళొచ్చు, ఇంటికి వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. అందుకని యువత అంతా కూడా మంచిగా చదువుకోవాలి.